వెట్రివేల మురుగనక్కి అరోహర. భక్తులందరికీ శ్రావణ మాస పర్వదిన శుభాకాంక్షలతో పాటు శ్రావణ మాసంలో జరిగేటటువంటి శ్రావణ శుక్రవార వ్రత పర్వదిన శుభాకాంక్షల్ని నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నానండి. ఈ సందర్భంగా అమ్మవారికి పూజ చేసుకుని అమ్మవారిని ఈ విధంగా ప్రార్థన చేశాను. అమ్మ, నిన్ను నమ్ముకున్న భక్తులందరికీ కూడా నువ్వు కల్పతరువయ్యి అందరినీ కూడా చల్లగా కాపాడి రక్షించు. అందరి సంకటాల్ని తొలగించి అందరికీ కూడా సర్వ సౌభాగ్యాల్ని ప్రసాదించు తల్లి అని చెప్పి ప్రార్థన చేసుకున్నానండి. అంతేకాదు, అమ్మ అనుగ్రహంతో మీ ఇల్లు ఎప్పుడు కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా, మూడు పువ్వులు ఆరు కాయలుగా మీ జీవితాలు ఎప్పుడు శోభాయమానంగా వర్ధిల్లాలని, మీ ఇల్లు ఎప్పుడు కూడా బిడ్డా పాపలతో ఇల్లు కళకళలాడిపోతూ ఉండాలని చెప్పి, అలాగే మీ ఇంట అష్టలక్ష్మి కొలువుదీరి సుస్థిరంగా ఉండాలని, మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ, విద్యారంగాలన్నీ కూడా మరింత వృద్ధిలోకి రావాలని చెప్పి నేను అమ్మవారిని ప్రార్థన చేసుకున్నానండి. ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం చేత మీరు పట్టిందల్లా బంగారం కావాలని, మీ మనసులో సంకల్పాలన్నీ కూడా అమ్మ చల్లగా నెరవేర్చి మిమ్మల్ని అందరినీ కూడా మీ మీ రంగాల్లో ఉన్నత అభివృద్ధికి తీసుకురావాలని చెప్పి నేను అమ్మను మనసారా కోరుకున్నాను, మనసారా ప్రార్థిస్తున్నాను, ప్రార్థించాను కూడా, ప్రార్థిస్తూనే ఉంటాను. అలాగే మీ అందరికీ మరొక్కసారి వరలక్ష్మీ వ్రత పర్వదిన శుభాకాంక్షల్ని నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు.